Hello friends, welcome to my channel. Friends, మనం ఈ వీడియోలో కృషి విజ్ఞాన్ కేంద్రం నుంచి రెండు రకాల నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఒకటేమో subject matter specialist plant protection అనేటువంటి ఈ జాబ్కు సంబంధించి, మరొకటి ట్రాక్టర్ డ్రైవర్ అనేటువంటి ఈ జాబ్కు సంబంధించి నోటిఫికేషన్స్ విడివిడిగా రిలీజ్ చేయడం జరిగింది. అప్లికేషన్ కూడా వీటికి విడివిడిగానే పెట్టుకోవాలి. మరి ఈ వీడియోలో రెండు నోటిఫికేషన్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. మరి డీటెయిల్స్కి వెళ్ళే ముందు వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్కి వెళ్ళిపోతే కృషి విజ్ఞాన కేంద్రం తిరుపతి నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ నోటిఫికేషను సో మనకు ఏం జాబ్ను భర్తీ చేస్తున్నారంటే subject matter specialist S M S plant protection అనేటువంటి ఈ జాబ్ని భర్తీ చేస్తున్నారు. మరి వీళ్ళు ఈ తిరుపతి కృషి విజ్ఞాన కేంద్ర వాళ్ళు, సో ఇది దేని కింద ఉంటుందంటే I C A R, so Indian Council of Agriculture Research అనేటువంటి దాని కింద అనుబంధ సంస్థ అన్నమాట ఇవన్నీ. సో వాటి ద్వారా ఈ యొక్క జాబ్స్ని భర్తీ చేస్తున్నారు. మరి ఈ జాబ్కి శాలరీ కానీ చూస్తే పే స్కేలు యాభై ఆరు వేల ఒక వంద రూపాయల నుంచి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా శాలరీ ఉంటుంది. అంటే level tenth to seventh C P C. So వీటి ప్రకారం శాలరీ ఇస్తారు, మంచి శాలరీ ఫ్రెండ్స్. మరి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్గా మనం ఒకసారి చూస్తే master degree in plant protection or equivalent qualification from recognised university. So master డిగ్రీలో ప్లాంట్ ప్రొటెక్షన్ ఉండాలి, లేదా దానికి సంబంధించినటువంటి రెలవెంట్ క్వాలిఫికేషన్ కూడా ఉండొచ్చంట. మరి డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏంటంటే two years experience in relevant field. So ఆ రెలవెంట్ ఫీల్డ్లో రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలంట. మరి దీనికి ఏజ్ లిమిట్ అనేటువంటిది ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి ఫ్రెండ్స్. సో ఏజ్ లిమిట్ ఇరవై సంవత్స ఇరవై ఒక్క సంవత్సరాలకు తగ్గకూడదు, ముప్పై ఐదు సంవత్సరాలకు పెరగకూడదు. సో ఇక్కడ చూడండి జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో మళ్ళీ మనకు సో అంటే ఏమి ఇచ్చారంటే prescribed age limit should be restricted to be closing date of application. So closing date of అప్లికేషన్కి ఈ యొక్క ఏజ్ని తీసుకుంటారంట. Age relaxation of age for ఇక్కడ చూడండి age the relaxation of ages for S C, S T, O B C, women and Divyanga P H can be allowed as per pre rules. So వీళ్ళు ఖచ్చితంగా అది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మరి లోకల్ లాంగ్వేజ్ ఇక్కడ ఎసెన్షియల్ అని చెప్పి చెప్తున్నారు. Duly signed application in the prescribed format, download application from our website W W W dot K V K Chittoor dot O R G along with self attested photocopies of all the relevant certificates.
సో ఫ్రెండ్స్, ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దానికి సెల్ఫ్ అటెస్టేషన్ చేసినటువంటి అన్ని సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అంటే tenth class, from tenth class to higher qualification with percentage or grade or marks or previous experience, S C, S T, O B C, Divyanga certificates and self attested latest photo affixed in the application should be addressed should be addressed to అని చెప్పి చెప్పారు. సో ఈ సర్టిఫికేట్లన్నీ ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అనుబంధ సంస్థ, ఐసీఆర్ అనుబంధ సంస్థ కాబట్టి ప్రతి ఒక్కటి చూస్తారన్నమాట. సో జాగ్రత్తగా ఏ సర్టిఫికేట్ మిస్ అవ్వకుండా చేయండి. సో ఈ సర్టిఫికేట్లన్నీ అట్ అప్లికేషను ఇవన్నీ ఫిల్ చేసేసి ఈ సర్టిఫికేట్ని పోస్ట్ ద్వారా లేదా కొరియర్ ద్వారా పంపించాలంట ఫ్రెండ్స్. ఏ అడ్రస్కి పంపించాలంటే అక్కడ ఇచ్చారు చూడండి, senior scientist and head R A S S Krishi Vigyan Kendra, Vanasthali, Karakambadi post, five one seven five zero five two zero, Renigunta mandal, Tirupati district, Andhra Pradesh అనే ఈ అడ్రస్ పంపించాలి. మరి ఇంకొక అడ్రస్ కూడా ఉంది, దానికి కూడా పంపించవచ్చు. Senior scientist and head R A S S Krishi Vigyan Kendra, R A S S Seva Nilayam, Annamayya Marg, air bypass road, Tirupati five one seven five zero two అనేటువంటి ఈ అడ్రస్ కూడా పంపించవచ్చు. సో ఇది దీనికి సంబంధించి దీన్ని పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా పంపించాలి. సో ముందుగా ఏం చేయాలంటే మనము ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి kvk chittoor dot O R G అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని వాటన్నిటిని ఫిల్ చేసి వాటికి సంబంధించి అడిగిన క్వాలిఫికేషన్ మనం ఏవైతే చెప్పుకున్నామో, సో టెన్త్ క్లాస్ నుంచి హయ్యర్ క్వాలిఫికేషన్ వరకు, అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్, అది సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో ఇవన్నీ అంటించేసి ఆ యొక్క ఎన్వలప్ కవర్లో పెట్టేసి ఆ అడ్ర అడ్రస్కి పంపించాలి. మరి అడ్రస్కి పంపించే ముందు ఆ ఎన్వలప్ కవర్ పైన వాళ్ళు ఇచ్చారు చూడండి, మెన్షన్ చేసండి, the envelope should be superscribed as application for the post of subject matter specialist plant protection అని ఖచ్చితంగా రాయాలంట. నెక్స్ట్ చూడండి మూడో point, incomplete applications, applications without supporting documents, proof date of ఇవన్నీ కానీ ఉంటే వీళ్ళు ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ లేకపోతే వెంటనే దాన్ని రిజెక్ట్ చేసేస్తారని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ నాలుగో point, short listed candidates will be called interview and have bring original certificates time of interview without fail అని చెప్పి చెప్పడం జరిగింది. సో షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ పిలిచేటప్పుడు అవి చేస్తారంట. No T A D A will be attend to the interview అని చెప్పి చెప్పారు. The organisation సో అవి ఇస్తూ ఉంటాడు నోటిఫికేషన్. మేము ఒకసారి అడ్మినిస్ట్రేషన్ రిజర్వ్ క్యాన్సిల్ చేస్తూ ఉంటుంటారు. సరే, మరి last date of receipt of application కానీ చూస్తే fifteen days from the date of publication of advertisement. So పదిహేను రోజులు. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు పబ్లిష్ చేశారంటే సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున, అంటే సెప్టెంబర్ నెల పన్నెండో తారీఖు నోటిఫికేషన్ పబ్లిష్ చేశారు. మరి దీనికి ఫిఫ్టీన్ డేస్ అంటే సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు last date friends. So September fifteen days అన్నమాట. సో ఫిఫ్టీన్ డేస్ పన్నెండో తారీఖు నుంచి లెక్క పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్కి క్లోజ్ చేస్తారు అప్లికేషన్. మరి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ అప్లికేషన్ కూడా ఒకసారి చూడండి. Application for the post ఆ ప్లాంట్ ప్రొటెక్షన్ అని వాళ్ళే ఇచ్చినారు. ఫోటో అంటించాలి. ఫోటో అంటించేసి application for the post black లెటర్స్లో రాయాలి. సో ఏ పోస్ట్ అని, name of the candidate, father లేదా husband name, date of birth. ఇక్కడ ఫాదర్ అంటే మగపిల్లలు అయితే ఫాదర్ నేమ్ రాస్తారు, ఆడపిల్లలు అయితే హస్బెండ్ ఉంటే హస్బెండ్ ఫాదర్ నేమ్ రాస్తారనమాట. Date of birth, age and closing date of application, gender, communication address with mail I D and phone number, permanent address, nationality, religion, దాంతోపాటుగా మనకి ఇక్కడ లాంగ్వేజెస్ నో, సో నీకు ఏ లాంగ్వేజ్ తెలుసు, ఫిజికల్లీ are mentally challenge పర్సనా, so అవి పెట్టాలి. Marital status, educational qualification S S C, intermediate, graduation, post graduation, so ఇవన్నీ ఉండాలన్నమాట. మరి అక్కడ అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఇంకేమన్నా ఉన్నాయా, డీటెయిల్డ్ ఎక్స్పీరియన్సు, దాంతోపాటుగా మనకు ట్రైనింగు, సెమినార్సు, వర్క్షాప్సు, పబ్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయా, సో ఇవన్నీ ఉంటే ఫిల్ చేయాలి, లేకపోతే వదిలేయాలన్నమాట. So narrative contribution agriculture extension and farmers welfare, so రెండు వందల యాభై వర్డ్స్ని ఫిల్ చేయాలన్నమాట. So narrative your contribution to agricultural extension and farmers వెల్ఫేర్కి సంబంధించి write about your sustainable to this post ఒక రెండు వందల వర్డ్స్ రాయాలి. సో సస్టైనబుల్ వర్డ్స్, ఆ డిక్లరేషను సైన్ పెట్టి డేటు ప్లేస్ చేసి చేసేయాలి ఫ్రెండ్స్. సో ఇది ఆ పోస్ట్ ఏది ఎస్ఎంఎస్ ప్లాంట్ ప్రొటెక్షన్కి సంబంధించి. నెక్స్ట్ పోతే అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ప్లాంట్ ప్రొటెక్షన్కి సంబంధించి ఇది ఈ నోటిఫికేషన్ కానీ చూస్తే ఇది కూడా మనకు ట్రాక్టర్ డ్రైవర్కి సంబంధించిన నోటిఫికేషన్. ఇది వేరే నోటిఫికేషన్, సేమ్ వాళ్ళే కృషి విజ్ఞాన కేంద్రం తిరుపతి నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ పోస్ట్ ఏమో ట్రాక్టర్ డ్రైవర్ అన్నమాట. మరి పే స్కేలు ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయల దాకా శాలరీ ఉంటుంది. Level three to seventh C P C ప్రకారం ఇస్తారు. Essential qualification matriculation pass from recognised board, possession of available and appreciate driving licence from the prescribed government authority. So driving licence అనేటువంటిది ఉండాలి, ఫోర్ వీలర్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. సో మన desirable qualification one year trade certificate in relevant field from I T I or experience driving recognised institution అని చెప్పి మోటార్ మెకానిక్ వర్క్ కూడా ఎక్స్పీరియన్స్ ఉండవచ్చంట. Age limit పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా ఉండాలి ఫ్రెండ్స్. సో అక్కడేమో ఇరవై ఒకటి నుంచి అది ఉండింది, ఇక్కడేమో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇది ముప్పై సంవత్సరాల దాకా ఇచ్చాడు. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ సేమ్ అప్లికేషన్కి ఎండ్ అయ్యేలోపు వాళ్ళకి ఆ డేట్ ఉండాలంట. Age relaxation S C S T B O B C womens దివ్యాంగకు ఉంటుంది. సో లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది సో అది ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ దీనికి కూడా kvk chittoor dot O R G అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఆ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ నుంచి నీకు ఏ అయితే ఉన్నాయో గ్రేడ్స్, మార్క్స్, ప్రీవియస్, దివ్యాంగ లేదా ఎస్సీ ఎస్టీ ఓబీసీ సర్టిఫికేట్స్ ఇవన్నీ చేసి సే అడ్రస్ చూడండి, ఈ అడ్రస్కే పంపించాలి. Senior scientist and head R A S S Krishi Vigyan Kendra, Vanasthali, Karakambadi post five one seven five two zero, Renigunta mandal, Tirupati, Andhra Pradesh. మరి ఇంకొక address senior scientist and head R A S S Krishi Vigyan Kendra R A S S Seva Nilayam, Annamayya Marg, air bypass road, Tirupati five one seven five zero two, Tirupati, Andhra Pradesh district. By post లేదా కొరియర్ ద్వారా పంపించాలి. ఎన్వలప్ కవర్ పైన ఖచ్చితంగా application for the post of tractor driver అని చెప్పి రాయాలి. దానికైతే subject matter specialist plant production అని చెప్పి రాయాలి. సో వేటి వేటికి విడివిడిగా అప్లికేషన్స్ ఉండాలి. ఇన్కంప్లీట్ అప్లికేషన్స్ అవన్నీ రిజెక్ట్ చేసి డిస్కస్ చేసుకున్నాం. నో టీఏడిఏ ఉండదు. సేమ్ అప్లికేషను ఫిఫ్టీన్ డేస్ లోపు పంపించాలి. నోటిఫికేషన్ ఇప్పుడు రిలీజ్ చేసి అంటే సెప్టెంబర్ పన్నెండు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అప్పటి నుంచి పదిహేను రోజులు సో లోపు పంపించాలన్నమాట. మరి సో దీనికి సంబంధించి అప్లికేషన్ కానీ చూస్తే ట్రాక్టర్ డ్రైవర్కి సంబంధించి సేమ్ ఫోటో అంటించాలి. ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నా బ్లాక్ లెటర్స్ రాయాలి. Name of the candidate, father లేదా husband name, date of birth, a age, gender, communication, permanent, nationality, religion. So S C S T B C కేటగిరీకి సంబంధించి ఫిజికల్ మెంటల్లీ ఛాలెంజ్ పర్సన్సా, languages known, marital status, educational qualification, additional certificate experience, list of documents నువ్వేం పెట్టావు, సో డిక్లరేషను కింద అన్ని సైను, ప్లేసు, డేట్ వేసేసి సో ఆ యొక్క అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేక పోస్ట్ ద్వారా కానీ పంపించాలి. వాళ్ళు ఏ పోస్ట్ అని మనకు చెప్పలేదు, స్పీడ్ పోస్టా నెక్స్ట్ రిజిస్టర్ పోస్టా అని చెప్పి చెప్పలేదు. సో ఇంకుండేది రిజిస్టర్ పోస్టే ఉంటుంది మేబీ. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.